AB6 channel present పనిచేస్తుంది. అలాగే ABC అనే ఛానల్ కొత్తగా ప్రారంభం. కాబట్టి మన ఎక్కడ అష్టక పురోహితుల కార్యక్రమం జరిగినా, ఎక్కడ దేవాలయ కార్యక్రమాలు జరిగినా, ఎక్కడ సనాతన హిందూ ధర్మ కార్యక్రమాలు జరిగినా, ఈ యొక్క ఛానల్ ముందు వాయిస్ ఇవ్వడానికి ముందుకు వచ్చిన ABC channel. ఈ ఛానల్ స్థాపించింది మన కాలంరాజు రామకృష్ణ గారు. సంవత్సరాల నుంచి గొప్ప పాత్రికేయులు. వారికి ఆల్రెడీ అగ్ని న్యూస్ అనేక ఛానల్స్ ఉన్నాయి. అనేక ఛానల్స్ లో ప్రకాశం జిల్లాలోనే పేరు ప్రఖ్యాతులు పొందిన ఒక యూట్యూబ్ ఛానల్ కూడా వారికి ఉంది. ఛానల్ ను ప్రారంభిస్తున్నాము. కాబట్టి దీనికి మా అందరూ కూడా సమం భక్తులకి భగవంతుడికి అనుసంధానమైనది అంబిక, బ్రాహ్మణులకు బ్రాహ్మణ సమాజానికి అనుసంధానమైనది ABC.
చేయగలిగితే is going to the number one channel in Andhra Pradesh అయి తీరుతారు. మీరు ఆ యొక్క కార్యక్రమాన్ని పాటించండి. మార్కాపురం అంటున్నారు మీరు. మార్కాపురం అంటే మంచి నాపరాల ప్రదేశం. అక్కడ గిట్టైన హృదయం ఉంటుంది మీకు. అలాంటి గిట్టైన హృదయంతో మీరు పనిచేయండి. నిజమైన విషయాల్ని ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వక్ర మార్గంలో వెళ్ళిపోతుంది ఛానల్ అంతా, న్యూస్ అంతాను. దాని సక్రమైన ABC channel Markapuram కేంద్రంగా చేసుకుని ప్రారంభించబోతున్నారు. ఖచ్చితమైన న్యూస్ మీరు ఇవ్వండి, ఖచ్చితంగా నిజాల్ని మాత్రమే చెప్పండి అని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. నిజాలు చెప్పే ఛానల్స్ ఎవరు లేక అన్ని పచ్చి అబద్ధాలతో కూడుకొని పోయిన ఛానల్స్ అయిపోయినాయి. మీరైనా నిజాన్ని చెప్పండి, ప్రజల్ని మేలుకొల్పండి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మీకు అద్భుతమైన విజయాలు సాధించాలి. ఒక పెద్ద శాటిలైట్ ఛానల్ గా మీరు ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం అందరికీ.